Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామంలో ఈ నెల జనవరి పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహారవ తారీఖు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జాతీయ బండలాగుడు పోటీ నిర్వహించారండి. సీనియర్స్ విభాగం నిర్వహించారు. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా బుల్లెట్ బైక్ అండి. అలాగే రెండో బహుమతిగా టీవీఎస్ అపాచి బైకు, మూడో బహుమతిగా టీవీఎస్ స్పోర్ట్ బైక్ అండి. అలాగే నాలుగో బహుమతిగా టీవీఎస్ ఎక్సెల్ బైకు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేలు, అలాగే ఆరో బహుమతి పదహైదు వేలు అండి. మొత్తం ఆరు బహుమతులు ప్రకటించడం జరిగింది. అలాగే బహుమతి రాని జతలు ఊరికే వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో గౌరవనీయులు పెద్దలు ప్రొద్దుటూరు శాసనసభ్యులు అలాగే నంద్యాల రాఘవరెడ్డి గారు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అలాగే కొండారెడ్డి సార్ గారు వచ్చిన జత వెనక్కి పోకూడదనే ఆలోచనతో బహుమతి రాని ప్రతి జతకు కన్సలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు నిర్వహించడం జరిగింది. బహుమతి రాని ప్రతి జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించారు. మీరు చూస్తున్నటువంటిది కోర్టు అండి. చూడొచ్చు, పదహారవ తారీఖు జరగబోయేది కోర్టు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. బండ వెయిట్ వచ్చేసి రెండు టన్నులు అండి. పదహారవ తారీఖు బండ పందెం జరుగుతుంది సీనియర్స్ విభాగానికి. కావున సీనియర్ పశు పోషకులు ఆ యొక్క ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.